అందరికీ నమస్కారం.
Please, please, everyone, please come forward.
ఓకేనా? కాసర్ల శ్యామ్ గారు, నేను మా ఇంటి ఎదురుగా రవికాంత్ అని అన్న ఉండేది, వారికి కూడా అన్నే. ఒక సబ్జెక్ట్ గురించి డిస్కషన్ వస్తూ మన హిస్టరీ, మన చరిత్ర మనమే రాసుకోవాలి, మన సీనియర్లు ఎంతున్నా వాళ్ళను చెరపలేము, వాళ్ళకంటే ఎక్కువ మన చరిత్ర రాసుకోవాలని ఒక మాట అన్నాడు. ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ అన్నకి ఆ బావి కాడ కూర్చొని కరివేపాకు చెట్టు కింద కూర్చొని మనం మాట్లాడుకున్నాం. అప్పటి నుంచి నా మనసులో ఒక బీజం పడ్డది. 25 సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఇది. సో ఫస్ట్ mime చేసినప్పుడు I'm the first Indian to receive the international mime scholarship. World mime థియేటర్కి అప్లై చేస్తే I'm the second Asian to receive the selected the world mime theatre. And at the same time government of India Abdul Kalam గారు ఒక mime రంగానికి ఒక అవార్డుని ఇంట్రడ్యూస్ చేశారు. అది బిస్మిల్లా ఖాన్ యువ పురస్కార్. ఇండియాలో నా నుంచే స్టార్ట్ అయింది. ఎట్ the same time నాటకం మొదటిసారి చేస్తే I got best actor Nandi award. అతి చిన్న వయసులోనే అరంగేట్రంతో బంగారు నంది అందుకునేటువంటి అదృష్టం నాకు దక్కింది. టీవీలో కూడా I got best actor Nandi. అంటే ఏది అరంగేట్రం చేసినా నాకు మొదట awards వస్తున్నాయి. awards కోసం నేను ఏనాడు ప్రయత్నం చేయలేదు, బట్ వచ్చాయి. అది ఒక సడన్గా వెనక చూస్తే ఇదంతా హిస్టరీగా కనబడేసరికి తర్వాత భయం వేసింది నాకు. సినిమాకి ఎంటర్ కాగానే నాకు ఒక్కసారి కొంచెం గగురుబాటు పడింది. సరే, సినిమా చేస్తే అలాంటి సినిమా చేయాలి, వస్తే అద్భుతంగా చేయాలి అని అలాంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. అదే movie Akashvani, suppose to get national award. కానీ కరోనా వల్ల అది ఎక్కడా రాలే, ఎక్కడ అది బయట ప్రదర్శన చేయలేదు, సో నిలువునే ఉండిపోయింది. కానీ దాని యొక్క మూలాల వల్ల నాకు అనేక సినిమాలు ఇప్పటికి కూడా వస్తున్నాయి. అదే సినిమాలో పరంపరగా దాని నుంచి వచ్చిందే గాలి సంపత్ కావచ్చు, బలగం కావచ్చు. చాలామంది బలగం తర్వాత నాకు awards ఇవ్వడానికి వస్తే నేను నెమ్మదిగా తిరస్కరించిన. ఈ అవార్డుని ఒప్పుకోవడానికి గల కారణం ఏంటంటే, ఖాజా భయ్య నేను సినిమా థియేటర్ నాది వస్తుందని చెప్పగానే ప్రతి ప్రివ్యూకు తను వచ్చి కూర్చునేవాడు. అబ్బా డైరెక్టరు మనోడైతే ఎంత మంచిగుండు, నీ కొంచెం ఇస్తే ఎంత బాగుండు, నువ్వు ఈ టాలెంట్ ఉన్నోడిని ఎందుకు ఉపయోగించుకోవట్లేరు అన్న, వాడికి తెలుస్తలేదా? ఇట్లా మాట్లాడుతుంటే ఇగో ఇప్పుడు మాట్లాడుతుంటే నాకే రోమాలు నిక్కబొడుచుకొస్తున్నాయి. నువ్వు కొంచెం బిజీ అయితే ఎంత బాగుంటుందన్న, నీ టాలెంట్ని ఎవరు చూస్తాడన్నా, నువ్వు mime గురువి, నీకు కంఠం బాగుంది, నువ్వు మాట్లాడితే 1000 మంది వింటారు, నువ్వు డైలాగ్ చెప్తే అద్భుతంగా ఉంటుంది, కానీ ఎట్లన్నా మన వరంగల్ నుంచి మన తెలంగాణ నుంచి ఒక్కడు ఉండడు. ఇట్లా మాట్లాడుతుంటే నిజంగా ఒక నన్ను నువ్వు గుర్తించిన జాల్తీ అనేది ఇది ఆకలి కూడా నెరవేరింది అనుకుంటున్నాను. ఎట్లా తెలుసా, 124 ఇంటర్నేషనల్ awards పొందినటువంటి బలగం మూవీలో సపోర్టింగ్ క్యారెక్టర్ అందుకుంటున్నాను. ఇది నా మొట్టమొదటి అవార్డు కూడా. సో awards కోసం అంటే కాదు, కానీ ఇది ఇంటర్నేషనల్గా బయట ప్రఖ్యాతిగా నాకు ఇచ్చినటువంటి అన్నీ ఏదైతుందో అంతకంటే మించిన ప్రేమపూర్వకమైనటువంటి బహుమానం నాకు khaja afridhi ఇచ్చినాడు. అండ్ ఇక్కడ అనేక వర్క్షాప్స్ వచ్చినప్పుడల్లా తను అక్కడ మూల కూర్చొని ఒక ఫ్రెండ్గా, తమ్ముడుగా, నీకు వేణు ఉడుగులు తెలుసా, కాసల శ్యామనే తెలుసా, కాసల శ్యామ తెలుసు, వేణు ఉడుగులే నాకు తెలియదు అని చెప్పేది. నిజంగా నాకు తెలియదు, మీ వరంగల్ మీ ఊరు నాకు తెలియదు భయ్, మనోళ్ళు మనం గలువు. సో ఎప్పుడు కానీ కలుపుకొని ముందుకెళ్ళాలి, కలుపుకొని ఎక్కాలి అనేటువంటి ప్లేన్ మనసు ఉన్నటువంటి మనిషి మా కాజా. కాజా చెప్పిండంటే రావాల్సిందే. స్వీట్ కాజా పేరు ఎప్పటి నుంచో వింటున్నా. వేణుమాధవ్ అనేది తెలుసా, ప్రెస్ రిపోర్టరు, ఆయనే మిమ్మల్ని పరిచయం చేసుకోవడానికి నన్ను మీ ఇంటికి తీసుకొచ్చినాడు. సో ఎక్కడెక్కడో ఉంటాయి కానీ పరిచయం తెలియదు. సో ఈ సందర్భంగా వేణు చేతుల మీదుగా నేను ఈ అవార్డు కూడా అందుకోవడం కూడా ఆనందంగా ఉంది. It's a memorable. Thank you.